Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. వెండి బంగారములో నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును. మలాకి గ్రంథం మూడో అధ్యాయము రెండు మూడు వచనములు. దేవుడు వెండిని కరిగించి నిర్మలము చేసే కంసాలి వంటివాడు. ఎవరినైతే ఆయన తన పోలికలోనికి మార్చాలని అనుకుంటాడో వాళ్ళని ఆయన అగ్నిలో వేసి కాల్చుతాడు. వాళ్ళలోని మస్టునంతా తొలగించి వేస్తాడు. వాళ్లను నిర్మలుగా చేస్తాడు. ఈ పవిత్రత ప్రక్రియ చాలా నిదానంగా జరిగే ప్రక్రియ, క్షణాల్లో జరిగేది కాదు. మనల్ని తాననుకున్న స్వరూపంలోనికి మలిచేందుకు ఒక్కోసారి ఆయన కొన్ని సంవత్సరాలు కూడా తీసుకుంటాడు. తాను సంపూర్ణంగా సంతృప్తి చెందే వరకు ఆయన ఆ పని ఓపిగ్గా చేస్తూనే ఉంటాడు. కొంతమంది వ్యక్తులు ఒక చిన్న పాఠాన్ని నేర్చుకునేందుకు సుదీర్ఘ సమయం తీసుకుంటారు. వాళ్ళు ఆ పాఠాన్ని పూర్తిగా నేర్చుకునే వరకు ఆయన వేచి ఉండేందుకే ఇష్టపడతాడు, కానీ ముందుకు వెళ్ళడు. ఆయన మనకు అద్భుతమైన పాఠాలను నేర్పించేది తీవ్రంగా మండే శ్రమల కొలిమిలోనే. ఆహా, ఎంత అద్భుతమైన ప్రేమ! మనల్ని తన సుందర సారూప్యంలోనికి మలిచేందుకు ఆయన ఎంత శ్రద్ధ తీసుకుంటాడో కదా! మనుషుడు ఏ పాటివాడు? అతని ఘనపరచనేలా? అతని మీద నీవు మనసు నిలపనేలా? ప్రతి పగలు నీవతని దర్శింపనేలా? ప్రతి క్షణమున నీవతని శోధింపనేలా అని యోబు ఆశ్చర్యపడడంలో వింతేముంది? యోబు గ్రంథం ఏడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. తన నిత్యరాజ్యంలో ప్రవేశించేందుకు సరిపోయేంతటి సుందర సారూప్యంలోకి నువ్వు వచ్చే వరకు అనుక్షణం నూతన స్పర్శతో ఆయన నిన్ను సరిచేస్తూనే ఉంటాడు. శ్రమలు, పరీక్షలు ప్రమాదకరమైనవిగా మనం భావిస్తాం. మన మనసుల్ని గాయపరిచిన మాటలు, మన గుండెల్ని పిండేసిన సంఘటనలు, మనల్ని కుప్పకూలద్రోసిన సంభవాలు భరించలేనివిగా మనం బాధపడతాం. కానీ తన స్వహస్తాలతోనే ఆయన అవన్నీ చేశాడని, తన ఇష్టపూర్వకంగానే ఆయన వాటిని అనుమతించాడని మనం తెలుసుకోవడం ఎంత అవసరం. ఆయనకు తెలియకుండా నీ జీవితంలో ఏదీ జరగదు. ఆయన అనుమతి లేకుండా ఒక చిన్న ముళ్ళు కూడా నీకు గుచ్చుకోదు. నువ్వు అనుభవించే ప్రతి వేదనలోనూ, నీలో నుండి పెళ్ళుబీకి వచ్చే ప్రతి ఆవేదనలోనూ ఆయన హస్తముంది. నీ చెంపను చెల్లుమనిపించిన ప్రతి దెబ్బ వెనుక ఆయన ప్రమేయముంది. నీ ముఖం మీద కుమ్మరించబడే ద్వేషపూరితమైన ప్రతి దూషణ మాట వెనుక ఆయన ప్రేమ ఉంది. వీటన్నిటి ద్వారా ఆయన నిన్ను తన సుందర సారూప్యంలోనికి మార్చుతున్నాడంతే. అగ్ని ద్వారా పరీక్షింపబడే విశ్వాసి ఈ వాస్తవాన్ని అర్థం చేసుకున్నప్పుడు తన ప్రతి పరిస్థితిలోనూ పరలోక కంసాలి కృపా సహితమైన ప్రేమ హస్తాన్ని అతడు స్పష్టంగా చూడగలడు. వాటన్నిటిలో దాగి ఉన్న ఆయన దయా కనికరాలను అతడు అర్థం చేసుకోగలడు. అగ్నిలో ఎర్రగా కాల్చబడిన ఇనుముపై పడే ప్రతి సమ్మెట దెబ్బ కూడా కఠినంగానే ఉంటుంది. అయితే ఆ సమ్మెట దెబ్బల తరువాత ఇనుము తాననుకున్న రూపంలోకి మార్చబడుతూ ఉండటాన్ని చూసినప్పుడు కమ్మరివాడికి ఎంత ఆనందం! మనపై పడే ప్రతి సమ్మెట దెబ్బను మనం విశ్వాసంతో సహించినప్పుడు మనకి మాత్రం నొప్పి తగలదు. అప్పుడు శ్రమల కొలిమిలో మనకెదురయ్యే ప్రతి పరీక్షలోనూ పౌలులాగా మనం కూడా ఇవేవి నన్ను కదిలించలేవు అని చిరునవ్వులు చిందిస్తూ పలుకుతాం. నేస్తమా, ఇది వాస్తవం. నీకెదురయ్యే శ్రమానుభవాలేవి నిన్ను కదిలించలేవు. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు మీకు అనుగ్రహించబడెను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ముప్పై వచనము. కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధముగాను నిర్దోషముగాను తన ఎదుట నిలబెట్టుకునవలనని ప్రభు మనలను శ్రమలని కొలిమిలో కాల్చి సమ్మెట దెబ్బలతో తన సుందర సారూప్యంలోనికి మలుచుకుంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనము. ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని నేను అనుకున్నట్టు లేదు అని పౌలు పలికిన మాటలను ఈ సందర్భంగా మనం తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండు పద్నాలుగు వచనములు. నా జీవితం ఇంకా కత్తిరించబడని ముడి రత్నంలా ఉంది. దాని కఠినమైన కోణాలన్నీ నునుపు చేయబడాలి. దాని కరుకుదనం దాని ప్రకాశతను మసకబార్చింది. దానిలో ఏమాత్రం వెలుగులు లేవు, అంతా చీకటే. నా యజమానుడి హస్తం ఇప్పుడు దాన్ని కత్తిరిస్తుంది. దాని సున్నిత స్పర్శతో దానికి మెరుగులు దిద్దుతోంది. బాధ భరించలేకపోతున్నా పరీక్ష తీవ్రంగా ఉంది. అయినా సహిస్తున్నా, ఓపికతో ఓర్చుకుంటున్నా. సమయం గడుస్తుంది. పని నిదానంగా సాగుతోంది. ఇంకెంతసేపు? బాధతో నా హృదయం రోదిస్తోంది. నా యజమానుడి కత్తిరింపును భరించడం కష్టంగా ఉంది. ఇంకాసేపే ఓర్చుకో, మెల్లని స్వరం పలుకుతోంది. పని దాదాపుగా అయిపోయినట్టుంది. నా రూపు కాస్త మారినట్టుంది. నాలో కాస్త ప్రకాశత కనిపిస్తుంది. వెలుగులు విరజిమ్ముతున్నాయి. అయినా ఇంకా పనుంది. అరుదైన ఆభరణంగా తయారయ్యేందుకు, అమూల్యమైన ఆయన పరిచర్య కోసం సిద్ధమయ్యేందుకు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.